జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన అబ్బనేని నరసింహులతో సహా 12 మంది తెలంగాణ కార్మికులను జోర్డాన్ నుండి సురక్షితంగా స్వదేశానికి చేర్చిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. బతుకు తెరువు కోసం జోర్డాన్ వెళ్లిన ఈ కార్మికులు అక్కడే కంపెనీలో చిక్కుకొని తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో హరీష్ రావు స్వయంగా జోక్యం చేసుకొని కంపెనీపై పెనాల్టీలతో పాటు రవాణా ఖర్చులు భరింపజేసి బాధితులను తిరిగి తెలంగాణకు రప్పించుకున్నారు. మా సమస్యలను ఎన్నిసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంపీలకు చెప్పుకున్నా ఎవరూ పట్టించుకోలేదు. కానీ మా బాధను హరీష్ రావు మాత్రమే విన్నారు అని బాధితులు నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. తమను తిరిగి భారతదేశానికి తీసుకొచ్చినందుకు హరీష్ రావుకి కృతజ్ఞతలు తెలుపుతూ బాధితులు ఆయన సేవా మనసును ప్రశంసించారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నా పేరు నరసింహ సార్. నాది జగిత్యాల. జోర్డాన్కి వెళ్ళినాం సార్. జోర్డాన్కి వెళ్తే అక్కడ పరిస్థితులు వేరే మంచిగా లేక, అన్నం కూడా సరిగా పెట్టలేక ఇన్ఫార్మ్ చేసాము. హరీష్ రావు సార్కి ఇన్ఫార్మ్ చేస్తే చాలా కేర్ తీసుకొని మమ్మల్ని ఇక్కడ దాకా రప్పించడం జరిగింది సార్.